చంటి పిల్లలు తమకు ఆకలేసినా ఏమాత్రం అసౌకర్యంగా అనిపించినా గుక్కపట్టి ఏడుస్తూ ఉంటారు. సాధారణంగా పెద్దవారు ఏడిస్తే కళ్ళ నుంచి నీళ్లు వస్తాయి. అయితే అప్పుడే పుట్టిన శిశువుల్లో మాత్రం కంటి నుంచి నీరు రాదు. అందుకే చాలా మంది ఆ పిల్లల్ని చూసి వాడు కళ్ళ నుంచి నీరు రాకుండా ఏడుస్తున్నాడు అంటూ వెటకారంగా మాట్లాడతారు. అయితే దీని వెనుక ఒక కారణం ఉంది. బిడ్డ పుట్టినప్పటి నుంచి రోజులు గడిచే కొద్దీ వారి శరీరంలో అవయవాల్లో చిన్న చిన్న మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇవి ఏడాది వయసు వరకు జరుగుతాయి. పుట్టిన కొన్ని నెలల వరకు కూడా వారి కళ్లల్లో నీళ్లు రాకపోవడానికి కారణం కూడా వారి శరీర అభివృద్ధికి సంబంధించిందే. ఎవరైనా ఏడ్చినప్పుడు ఒక ప్రత్యేక వాహిక గుండా కన్నీళ్లు బయటకొస్తాయి. నవజాత శిశువుల్లో ఇది పూర్తిగా అభివృద్ధి చెందదు. అది ఏర్పడటానికి కొన్ని వారాల సమయం పడుతుంది. అందుకే అప్పుడే పుట్టిన శిశువు ఎంత ఏడ్చినా కన్నీళ్లు రావు.